Subject notification.
ధన్యవాదాలు మోతిలాల్ నాయక్ గారు. మరి నిరుద్యోగుల పక్షాన నిరంతరం పోరాటం చేసే వీరుడు టైగర్ are Krishna గారు, పృథ్వన్న గారు, విఠలన్న గారు, రగన్న గారు, మరి ప్రసన్న హరికృష్ణ గారు, మరి ఇక్కడికి వచ్చిన వివిధ ఉద్యమకారులందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ముఖ్యంగా నిరుద్యోగ యువతకు, అంటే నిరుద్యోగ యువత అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎట్లా ఉందంటే దున్నపోతు మీద వర్షం పడితే ఏ విధంగా అయితే చలనం ఉండదో, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నిరుద్యోగ సమస్య అంటే చలనం లేకుండా పోయింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇదిగో నోటిఫికేషన్లు, అదిగో నోటిఫికేషన్లు, ఇది గత ప్రభుత్వం మేము మాకు నోటిఫికేషన్ వేయట్లేదు అని చెప్పి బొంద పెట్టి ఫామ్ హౌస్ లో నిలబెడితే, ఈ రాష్ట్ర వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం మీకు ఇదిగో నోటిఫికేషన్లు వేస్తాము, అదిగో నోటిఫికేషన్లు వేస్తామని చెప్పి తర్జన భర్జన చేస్తూ, మరి అతి త్వరలో ఏ పదం చెప్పినా కూడా, ఎప్పుడు చెప్పినా కూడా అతి త్వరలో నోటిఫికేషన్ అని చెప్పుకుంటూ కాలయాపన చేస్తా ఉన్నారు. ఇక్కడ అశోక్ నగర్ లో కావచ్చు, దిల్సుఖ్ నగర్ లో కావచ్చు, మా నిరుద్యోగ యువతలు ఎప్పుడు నోటిఫికేషన్ వేస్తారు, మరి మేము ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి అని చెప్పి తల్లిదండ్రులకు మాకు మాకు నోటిఫికేషన్ వస్తుంది, మేము ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాము అని చెప్పి అనేకమైన విద్యార్థులు ఈరోజు ఎదురు చూస్తూ ఉంటే, రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి మాత్రం నిరుద్యోగులు నోటిఫికేషన్ వద్దని చెప్పి ధర్నాలు చేస్తా ఉన్నారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చెప్పడానికి సిగ్గు శరం ఉండాలని చెప్పి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి తెలియజేస్తా ఉన్నారు. రాష్ట్ర ముఖ్య పదిహేను నెలలు అయింది, మాకు నోటిఫికేషన్లు వస్తాయి, మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి టైం ఇచ్చాం, వేచి చూస్తాం. రాహుల్ గాంధీ అయితే అడుగడుగున అశోక్ నగర్ లో ఎక్కడ పడితే అక్కడ నిరుద్యోగులతోటి మాట్లాడుకుంటూ ఎక్కడ పడితే అక్కడ హామీలు ఇచ్చిపోయిన రాహుల్ గాంధీ, మరి రాహుల్ గాంధీ ఎక్కడ పోయినా కూడా ఈరోజు నిరుద్యోగుల పక్షాన్ని అడుగుతా ఉన్నాం. మరియు రాష్ట్ర ప్రభుత్వం ఏమో మాకు నోటిఫికేషన్లు, ఏ నోటిఫికేషన్ వేసినా కూడా ఒకప్పుడు మూడు వందలు రెండు వందలు ఉండేది, ఇప్పుడు ఏడు వందలు ఎనిమిది వందలు తొమ్మిది వందలు నోటిఫికేషన్లు వేసుకొని కేవలం నోటిఫికేషన్లు కేవలం వాళ్ళు ఖజానా నింపుకోవడానికి తూతూ మంత్రంగా ఏదో నోటిఫికేషన్లు ఇస్తా ఉన్నారు. రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతను మోసం చేస్తా ఉన్నారు. ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా సరే మీ మీ పక్షాన ఉంటామని చెప్పి అనేకమైన హామీలు ఇచ్చి గద్దెనెక్కుతా ఉన్నారు. ఈ ప్రభుత్వం కూడా మేము నమ్మినాం, ఎక్కడ పడితే అక్కడ శక్తి మా శక్తికి మించి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి, ప్రజా ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని చెప్పి మేము మించుకొంచుకుంటే ఈ రాష్ట్రంలో మాత్రం ఈ రోజు రాక్షస పాలన నడుస్తా ఉంది. ఈ రోజు పది జిల్లాలు, ముప్పై మూడు జిల్లాలు కొత్త జిల్లాలు వచ్చాయి. అనేకమైన ఖాళీ పోస్టులు ఎక్కడ పోయినా కూడా ఖాళీ కుర్చీలు కనిపిస్తా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఏమో ఎక్కడ సామాన్య ప్రజలు పోతే గవర్నమెంట్ ఆఫీస్ లో పని కావటం లేదు. ఎందుకంటే అధికారులు లేకపోవడం వల్ల, నోటిఫికేషన్ లేకపోవడం వల్ల, స్టాఫ్ లేకపోవడం వల్ల ఏ సామాన్య ప్రజడు ఒక్కసారో రెండు సార్లు పోతే పని అవ్వట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఏమో కేవలం టైం పాస్ చేస్తూ మిస్ వరల్డ్ పోటీలు పెడుతూ అనేక విదేశాల ట్రిప్ పోతా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం, తక్షణమే మా నోటిఫికేషన్లు వేసి మా నిరుద్యోగుల పక్షాన జూన్ రెండో తారీఖు నాడు లోపల మాత్రం జాబ్ నోటిఫికేషన్ వేయకపోతే మాత్రం ఇక్కడ ఉన్న పెద్ద అందరు నాయకులను ఏకం చేసి, అందరు లీడర్లను ఏకం చేసి, ఉద్యమకారులను ఏకం చేసి, జర్నలిస్టులను ఏకం చేసి మరో తెలంగాణ ఉద్యమానికి శ్రీకారం చుడతామని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇన్ని రోజులు మీకు రిక్వెస్ట్ చేస్తాం, అర్జీ చేస్తాం, ఎక్కడ పోయినా మీకు వినతి పత్రాలు ఇచ్చాం. ఇంకా ఇన్ని ఇన్ని రోజులు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. ఎందుకంటే నిరుద్యోగుల యోగ్యతలో ఒక్కొక్కరిలో రక్తం మరుగుతా ఉంది. ఇంకెన్ని రోజులు ఇంకెన్ని రోజులు మేము రిప్రజెంటేషన్లు ఇవ్వాలి, ఇంకెన్ని రోజులు మేము నోటిఫికేషన్ కోసం ధర్నాలు చేయాలి. బిడ్డ ఎక్కడిదక్కడ మంత్రులను, ఇక్కడ ఉన్న సగం మంది మంత్రులకు జాబ్ నోటిఫికేషన్ అన్న స్పెల్లింగ్ కూడా రాదు. జాబ్ నోటిఫికేషన్ అన్న స్పెల్లింగ్ కూడా సగం మంది మంత్రులకు రాదు. వీళ్ళు పరిపాలన చేస్తారంట, వీళ్ళు రేసింగ్ తెలంగాణ చేస్తారంట. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నన్ను కోసినా ఒక్క రూపాయి కూడా వెళ్ళదు, నన్ను కోసినా ఒక్క రూపాయి కూడా వెళ్ళదు, నేను అప్పులు అప్పుల కోసం బ్యాంకులకు పోతే చెప్పులు ఎత్తుకపోతారేమని చూస్తున్నారంటే పక్క రాష్ట్రాలు ఉన్న వాళ్ళు నవ్వుకుంటా ఉన్నారు. పక్క రాష్ట్రం ఉన్న వాళ్ళు మాకు ఫోన్లు చేసి మీ రాష్ట్రం దివాలా తీసింది, మా రాష్ట్రానికి రండి, మీకు జాబులు ఇప్పిస్తామని అంటా ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలేనా అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి అని తెలియజేస్తూ త్వరలోనే జూన్ రెండో తారీఖు లోపల జాబ్ నోటిఫికేషన్ అయ్యకపోతే మాత్రం ఈ రాష్ట్ర ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకుంటామని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్.